Hi friends, నేను మీ శ్రీపాల్ రెడ్డి. మీరు చూస్తున్నారు A S R Wellness World. Friends, health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యం. Prevention is better than cure. ఆరోగ్య విషయంలో ముందు జాగ్రత్త అవసరం. మరి ఆరోగ్యం కోసం మంచి ఔషధ గుణాలు కలిగిన ఆహారాన్ని తినాలి. అటువంటి మంచి ఆహారం నేడు మనకు దొరకడం లేదు. ఆహార పదార్థాలు, పళ్ళు, కూరగాయలు అన్నీ కల్తీయే. అవి అన్నీ పురుగు మందులు, విషరసాయనాలతో ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఆర్గానిక్ పదార్థాలు ఓపెన్ మార్కెట్లో మనకు దొరకడం లేదు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు అటువంటి అరుదైన hundred percent natural food supplement గురించి చెప్తాను. ఆ ప్రోడక్టు మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ నుండి ఆయుష్ ప్రీమియం సర్టిఫికేషన్ పొందింది. అంటే ఆయుర్వేద, యోగా, యునాని, సిద్ధ, హోమియోపతి ఈ ఐదింటిని నాన్ కెమికల్ బోర్డ్స్ అంటారు. ఈ ఐదింటి కలయికతో మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఏర్పడింది. ఒక ఫుడ్ ప్రొడక్ట్లో ఎటువంటి కెమికల్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అయితే ఈ సర్టిఫికేషన్ ప్రభుత్వం జారీ చేస్తుంది. ఇలా ఆయుష్ ధృవీకరణ పొందిన ప్రొడక్ట్స్ కేవలం మన దేశంలో ఒక శాతం మాత్రమే ఉన్నాయి. అంటే మనం రోజు తినే ఆహార పదార్థాలు తొంభై తొమ్మిది శాతం వాటికి ఆయుష్ ధృవీకరణ లేదు. కావాలంటే మీరు మీ ఇంట్లో తింటున్న ఏ ఆహార వస్తువు మీదైనా ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఆయుష్ ధృవీకరణ ఉన్నదేమో చూడండి. అటువంటి ప్రతిష్టాత్మకమైన ఆయుష్ ప్రీమియం సర్టిఫికేషన్ పొందిన ఒక ప్రొడక్ట్ ఐపల్స్ని ఈరోజు నేను మీకు పరిచయం చేస్తున్నాను. ipulse అనేది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ప్రొడక్ట్. ఇది ఒక ఫుడ్ సప్లిమెంట్, క్లినికల్గా మరియు సైంటిఫికల్గా వ్యాలిడేట్ చేయబడింది. దీనిని ప్రివెంటివ్ పర్పస్లో వాడుకోవాలి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న విన్నపం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎందుకంటే మేము చేసే మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ipulse అనేది Indusviva హెల్త్ సైన్స్ కంపెనీ నుండి వచ్చిన మొదటి ప్రొడక్ట్. ఈ ప్రొడక్టు నా భార్యకు తన ఫ్రెండ్ ద్వారా పరిచయమైంది. మేము మాకున్న మైనర్ హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం దీనిని నాలుగు నెలల పాటు ముందుగా వాడాము. మంచి హెల్త్ బెనిఫిట్స్ తీసుకున్నాము. గత మూడు సంవత్సరాలుగా మేము దీనిని రెగ్యులర్గా ప్రివెంటివ్ హెల్త్ పర్పస్లో, అంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ముందు జాగ్రత్తగా వాడుకుంటున్నాం. నా భార్య ద్వారా ఈ ప్రొడక్టు అనేక మందికి పరిచయమైంది. అందరూ హెల్త్ పరంగా మంచి బెనిఫిట్స్ తీసుకున్నారు. ఇలా ఈ ప్రొడక్ట్ ఒకరి నుండి మరొకరికి చేరి అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఈ మూడు సంవత్సరాల్లో ఈ ipulse ద్వారా మా కుటుంబం పొందిన బెనిఫిట్స్ మరియు ఇతరులకు షేర్ చేయడం ద్వారా వచ్చిన హెల్త్ బెనిఫిట్స్ని నేను మీకు ఈరోజు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ipulse అనేది ఒక లీటర్ గాజు బాటిల్.
ఇది ఒక బెస్ట్ immunity booster, అంటే మనకు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్లను అధికంగా కలిగి ఉంది. పదిహేను రకాల పళ్లతో కూడిన మిశ్రమం. దీనిని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో తీసుకొచ్చారు. ఈ ఐపల్స్తోనే ఇండస్ వివా కంపెనీ స్టార్ట్ అయింది. ఐపల్స్లో మనం నిత్యం తినే యాపిల్, పైనాపిల్, అరటిపండు, నారింజ పండు, ద్రాక్ష పండు, నల్ల ద్రాక్ష, దానిమ్మ పళ్ళు ఉన్నాయి. వీటితో పాటుగా మనం ఎన్నడూ కొనలేని, తినలేని వరల్డ్ సూపర్ ఫ్రూట్స్ ఉన్నాయి. అవి acai berry, blackberry, blueberry, mulberry, strawberry, cherry, kiwi మరియు పియర్స్. అంటే ipulse అనేది పదిహేను రకాల ఫ్రూట్స్ మరియు సూపర్ ఫ్రూట్స్ని కలిగినటువంటి మల్టీ ఫ్రూట్ బ్లెండ్. ఫ్రెండ్స్, ఐపల్స్లో మెయిన్ కాంపోనెంట్ అసాయిబెర్రీ. దీనినే అకాయిబెర్రీ అని కూడా అంటారు. దీనిని వరల్డ్ సూపర్ ఫ్రూట్ అంటారు. ఇది కేవలం అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లోనే సహజంగా పండుతుంది. అమెజాన్ ఫారెస్ట్ అనేది సౌత్ అమెరికాలో ఉంది. ఇరవై నాలుగు గంటలు వర్షం పడుతూనే ఉండే సహజమైన వాతావరణంలో పొల్యూషన్, రేడియేషన్ లేని చోట ఇది సహజంగా పండుతుంది. అసాయిబెర్రీ హార్ట్కి సపోర్ట్ చేస్తుంది. నెంబర్ వన్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. యాంటీ ఏజింగ్ సపోర్ట్ని ఇస్తుంది. దీని యొక్క వరాక్ స్కోరు ఒక లక్ష రెండు వేల ఏడు వందల మైక్రోమోల్స్ ఉంది. మనం రోజు తినే ఒక పెద్ద పుచ్చకాయ వరాక్ స్కోరు ఒక మైక్రోమోల్ ఉంది. అంటే అసాయిబెర్రీ పుచ్చకాయ కంటే ఒక వెయ్యి ఇరవై ఏడు రెట్లు గొప్పది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక వెయ్యి ఇరవై ఏడు పుచ్చకాయలకు ఒక అసాయిబెర్రీ పండు సమానమైనది. ఇటువంటి అసాయిబెర్రీ ఐపల్స్లో పద్నాలుగు శాతం ఉంది. అసాయిబెర్రీ పండ్లను మైనస్ ఎయిటీ డిగ్రీస్కి ఫ్రీజ్ చేసి గట్టిగా ఏర్పడిన పదార్థాన్ని పౌడర్ చేయడం ద్వారా ఆ పౌడర్ని నిల్వ చేస్తూ మన ఇండియాకు ఇంపోర్ట్ చేసుకుంటారు. అసాయిబెర్రీ క్యాన్సర్ సెల్స్ని చంపుతుంది, ఇమ్యూన్ సిస్టమ్కి సపోర్ట్ చేస్తుంది. దీనిని ప్రివెంటివ్గా శతాబ్దాలుగా వాడుతున్నారు. అసాయిబెర్రీ పైన సిక్స్టీ సైంటిఫిక్ పబ్లికేషన్స్ కూడా ఉన్నాయి. అసాయిబెర్రీ వరాక్ స్కోరు ఒక లక్ష రెండు వేల ఏడు వందలు. వరాక్ అంటే ఆక్సిజన్ రాడికల్ అబ్జార్బెన్స్ కెపాసిటీ. దీనిని యాంటీ ఆక్సిడేషన్ క్యాపబిలిటీ అంటారు. ఇప్పుడు మీకు ఆక్సిడేషన్కు రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. మనం తినే యాపిల్ పండుని కట్ చేస్తే ఫ్రెష్గా ఉంటుంది. అదే ఒక గంట వరకు దానిని అలా వదిలేస్తే బ్రౌనిష్గా మారుతుంది. అంటే ఇక్కడ ఆక్సిడేషన్ జరిగింది. ఇప్పుడు రెండో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ ఒక ఇనుప వస్తువు ఉంది. దీనిని కొన్ని రోజుల పాటు తేమ, గాలి తగిలే విధంగా వదిలేస్తే అది తుప్పు పడుతుంది. అంటే ఇక్కడ కూడా ఆక్సిడేషన్ జరిగింది. ఈ ఆక్సిడేషన్ ప్రాసెస్లో మన శరీరంలో మనకు హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ ఏర్పడతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ మన శరీరంలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ని కలిగిస్తాయి. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అధికం అయినప్పుడు మన శరీర భాగాలైనటువంటి మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు ఇలా శరీరంలోని అన్ని అవయవాలు దెబ్బతింటాయి. ఈ ఫ్రీ రాడికల్ అటాక్ని తగ్గించడానికి మన శరీరంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంచుకోవాలి.
ఒరాక్ స్కోర్ అధికంగా ఉంది అంటే యాంటీ ఆక్సిడెంట్ నెంబర్ మన శరీరంలో ఎక్కువగా ఉందని అర్థం. ఒరాక్ స్కోర్ ఎక్కువ ఉంటే మనం మన శరీరాన్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలంటే ఇదే అసాయి బెర్రీని నాసా వారు తమ స్పేస్ డ్రింక్ ఏఎస్ టెన్లో ప్రధానంగా వాడుతున్నారు. నాసా వారు తమ ఆస్ట్రోనాట్స్ అంటే అంతరిక్ష వ్యోమగాములకు క్యాన్సర్ రాకుండా, వారు రేడియేషన్ బారిన పడకుండా, యాంటీ ఏజింగ్ సపోర్ట్ కోసం అంటే ఏజింగ్కి గురి కాకుండా, చర్మ వ్యాధులు రాకుండా ఉండడానికి వాడుతున్నారు. అటువంటి స్పేస్ డ్రింక్ ఏఎస్ టెన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మన యొక్క ఐపల్స్ని తయారు చేశారు. WHO అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పుడున్న పొల్యూషన్, రేడియేషన్, స్ట్రెస్ నుండి మన శరీరాన్ని రక్షించుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ, ప్రతి మానవుడు ఐదు వేల ఒరాక్ యూనిట్స్ని శరీరానికి ఇవ్వాలి. ఐదు వేల ఒరాక్ మనం పొందాలంటే సుమారు మూడున్నర కేజీల తాజా మరియు పురుగు మందు కొట్టబడని పళ్ళు, కూరగాయలు కావాలి. ఇలాంటి ఆర్గానిక్ పదార్థాలు ఇప్పుడు మనకు దొరకడం లేదు. ఒకవేళ దొరికినా చాలా ఎక్కువ ధరను చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ డబ్బులు ఉన్నా కొని తెచ్చిన మూడున్నర కేజీల పళ్ళు తిని వాటిని అరిగించుకునే శక్తి మనకు లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మన లైఫ్ స్టైల్కి అనుగుణంగా సింపుల్గా thirty M L iPulse early morning, అలాగే థర్టీ ఎంఎల్ ipulse సాయంత్రం భోజనానికి అరగంట ముందు, అంటే ఒక రోజుకు సిక్స్టీ ఎంఎల్ ipulse తీసుకోవడం ద్వారా మన శరీరంలోకి మూడున్నర కేజీల పళ్లను మనం పంపించుకునే సులభమైన మార్గమే మన యొక్క ipulse. సిక్స్టీ ఎంఎల్ ipulse ఇవ్వడం ద్వారా మన శరీరంలోకి ఏడు వేల వరాక్ విలువను పంపించవచ్చు. మన శరీరం ఆక్సిడేటివ్ స్ట్రెస్కు గురి కాకుండా ముందు జాగ్రత్త తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇటువంటి ఐపల్స్ని వాడే విధానాన్ని చూద్దాం. దీనిని ఒక సంవత్సరం ఉన్న పాలు తాగే పిల్లల దగ్గర నుంచి మొదలుకొని అన్ని వయసుల వాళ్ళు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వాడుకోవచ్చును. ఉదయాన్నే బ్రష్ చేయగానే థర్టీ ఎంఎల్, అదేవిధంగా సాయంత్రం భోజనానికి అరగంట ముందు థర్టీ ఎంఎల్, మొత్తం సిక్స్టీ ఎంఎల్ ఒకరోజు తీసుకోవాలి. పిల్లల విషయంలో ఒకటి నుండి పదిహేను సంవత్సరాల వారు వారి వయసును బట్టి తీసుకోవాలి. ఉదాహరణకు ఒక సంవత్సరం ఉన్న పిల్లవాడు ఉదయం సాయంత్రం one M L one M L daily two M L తీసుకోవాలి. అలాగే టెన్ ఇయర్స్ ఉన్న పిల్లవాడు టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ ప్రతిరోజు ట్వంటీ ఎంఎల్, ఈ విధంగా పదిహేను సంవత్సరాల లోపు ఉన్నవారు తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ipulse అనేది రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉంది. కావున దీనిని గాజు వస్తువుల్లో లేదా టీ కప్పు అంటే పింగాణి వస్తువులు మాత్రమే తాగాలి. స్టీల్ మరియు ప్లాస్టిక్ వస్తువులలో దీనిని తాగకూడదు. ఫ్రెండ్స్, ipulse ప్రివెంటివ్ ప్రోడక్ట్ ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ముందు జాగ్రత్తగా వాడుకోవాలి. మనం తీసుకునే ఆహారంలో పోషకాల లోపాన్ని మనం ipulse తీసుకోవడం ద్వారా పూరించవచ్చు. ipulse మందు కాదు, ఇది ఏ రోగాలను తగ్గించదు. మన శరీరంలో ఉన్న రుగ్మతలు అంటే డిజార్డర్ని ఆర్డర్లో పెడుతుంది. రోగాలు రాకుండా మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ipulse వాడడానికి ఎటువంటి డాక్టర్ సలహా అవసరం లేదు, ఎందుకంటే ఇది hundred percent natural product, approved by Government of India, Ministry of AYUSH.
కార్డియో వాస్కులర్ బెనిఫిట్స్ అంటే గుండె, రక్తం, రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు రాకుండా చూస్తుంది. గుండెకు బలాన్ని ఇస్తుంది. మన రక్తనాళాల్లో ఉన్న చెడు కొవ్వు అంటే ఎల్డిఎల్, లో డెన్సిటీ లిపోప్రోటీన్ని కరగదీయడం ద్వారా హార్ట్ స్ట్రోక్ రాకుండా, బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా చేస్తుంది. మన శరీరంలో రక్త కణాలు అంటే ప్లేట్లెట్ యొక్క సంఖ్యను పెంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్ బెనిఫిట్స్, మానవ శరీరం కణ నిర్మితం. మన శరీరంలోని కణాలకు ఎటువంటి డ్యామేజ్ లేకుండా చేస్తుంది. మన శరీరాన్ని ఫ్రీ రాడికల్ అటాక్ నుంచి కాపాడుతుంది. కణాల చుట్టూ ఒక త్వచాన్ని ఏర్పరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ నెంబర్ని మన శరీరంలో పెంచుతుంది. Immuno modular benefits. Friends, మన యొక్క వ్యాధి నిరోధక వ్యవస్థను అంటే ఇమ్యూన్ సిస్టాన్ని పెంచుతుంది. కణాల మధ్య సమాచార వ్యవస్థను మెరుగుపరుస్తుంది. మన శరీరంలో అంతర్గత వాపులు అంటే ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. రోగాలకు కారణమైన వైరస్ మరియు బ్యాక్టీరియాల మీద పనిచేస్తుంది. యాంటీ క్యాన్సర్ బెనిఫిట్స్, ఐపల్స్ని రెగ్యులర్గా వాడడం వలన మనం క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. ఇది ముందు జాగ్రత్తగా వాడుకోవాలి. Acai berry kills cancer cells అని సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది. అలాగే క్యాన్సర్ వచ్చిన వారికి స్టేజ్ కన్వర్షన్ కాకుండా ఆపుతుంది. అంటే క్యాన్సర్ ఒకటో స్టేజ్ నుండి రెండో స్టేజ్, రెండు నుంచి మూడు, ఈ విధంగా స్టేజ్ కన్వర్షన్ కాకుండా ఆపుతుంది. దీనిని మెటాస్టాసిస్ అంటారు. అలాగే క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్లో ఉన్న వారికి క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేస్తుంది. అంటే వారి జీవిత చరమాంకంలో ఉండే బాధలు, నొప్పులు అన్నింటినీ తట్టుకుంటూ వారి యొక్క జీవిత కాలాన్ని పెంచుతుంది. Anti diabetic benefits, diabetes వచ్చిన వారు అనేక రకాల కాంప్లికేషన్స్ని ఎదుర్కొంటారు. వాటిలో అతిమూత్రం, అతి ఆకలి, అతిదాహం, అరికాళ్ళు, అరిచేతుల మంటలు, తిమ్మిర్లు, నీరసం, అలసట, ఇలా పది రకాల కాంప్లికేషన్స్ నుండి ipulse వారిని రక్షిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే డయాబెటీస్ ఉన్నవారికి ipulse అమృతంలాగా పనిచేస్తుంది. నర్వ్ సిస్టమ్ బెనిఫిట్స్, మన నరాల వ్యవస్థను మెరుగుపరుస్తుంది, మన జ్ఞాపక శక్తిని పెంచుతుంది, మెంటల్ క్లారిటీని ఇంప్రూవ్ చేస్తుంది. అదేవిధంగా ఆల్జీమర్, పార్కిన్సన్స్ వ్యాధులు ఉన్నవారికి మేలు చేస్తుంది, అవి రాకుండా చేస్తుంది. My dear friends, migraine అంటే పార్శ్వ నొప్పి. ఇది తలకు ఒకవైపు వస్తుంది. దీనికి ఇంతవరకు ఎటువంటి మందులు లేవు. మైగ్రేన్తో బాధపడేవారు కనీసం నాలుగు నెలల నుండి ఆరు నెలల వరకు ఐపల్స్ని రెగ్యులర్గా థర్టీ థర్టీ సిక్స్టీ ఎంఎల్ ప్రతిరోజు తీసుకోవడం ద్వారా ఈ యొక్క సమస్య నుండి బయటపడవచ్చు. మహిళలలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే నెలసరి సరిగా రాకపోవడం, మెన్సురేషనల్ పెయిన్ అంటే నెలసరి వచ్చినప్పుడు విపరీతమైన కడుపులో నొప్పి, ఓవర్ బ్లీడింగ్ ఋతుక్రమ సమయంలో విపరీతంగా రక్తస్రావం కావడం, ఈ సమస్యలకు ipulse చక్కటి పరిష్కారం చూపిస్తుంది.
మహిళలలో పీసీఓడి ప్రాబ్లం అంటే గర్భాశయంలో నీటి బుడగలు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే థైరాయిడ్లో వచ్చే ప్రాబ్లమ్స్, హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్ వంటి సమస్యలను రాకుండా చేస్తుంది. అదేవిధంగా అందరికీ సాధారణంగా ఉండే gastric problems, ulcers, stress, anxiety, depression వంటి సమస్యలకు ipulse చక్కటి పరిష్కారం చూపిస్తుంది. ఫ్రెండ్స్, ఫైనల్గా ipulse ద్వారా మేజర్గా ఇరవై ఆరు రకాల హెల్త్ బెనిఫిట్స్, అదేవిధంగా మైనర్గా రెండు వందల యాభైకి పైగా హెల్త్ డిజార్డర్స్కి నుంచి పరిష్కారం పొందవచ్చు. ఫ్రెండ్స్, ipulse ఒక బ్రాండెడ్ ప్రొడక్ట్ మాత్రమే కాదు, ఇది ఒక Super Brand. ఏదైనా ఒక వస్తువు ఒక సంవత్సర కాలంలో మూడు వందల యాభై కోట్లకు పైగా అమ్మకాలు జరిపితే దానిని కార్పొరేట్ ప్రపంచంలో సూపర్ బ్రాండ్గా పిలుస్తారు. అంటే ఐదు వందల మిలియన్ అమెరికన్ డాలర్స్ అన్నమాట. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను ipulse సూపర్ బ్రాండ్గా ఎంపిక చేయబడింది. ఫ్రెండ్స్, ఇటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఐపల్స్ని తయారు చేస్తున్న Indusviva ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. ఈ ఐపల్స్ని మీరు డైరెక్ట్గా కంపెనీ నుంచి ఆర్డర్ చేయడం ద్వారా మాత్రమే తీసుకోవాలి, లేదంటే మీకు దగ్గరలో ఉన్న ఆథరైజ్డ్ Indusviva డిస్ట్రిబ్యూటర్ వద్ద తీసుకోవాలి. అలా కాకుండా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అయినటువంటి అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్నాప్డీల్, పేటిఎంలో ఆర్డర్ చేయకండి. అలా చేస్తే మీరు చాలా నష్టపోతారు. మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ రాకపోవచ్చు, ఎక్స్పైరీ ప్రోడక్ట్ రావచ్చు. అలాగే hundred percent customer satisfaction policy మీకు వర్తించదు. అలాగే మీ ఇంటికి చేర్చే వరకు ఉండే ఇన్సూరెన్స్ పాలసీ కూడా వర్తించదు. ipulse గాజు బాటిల్, ఇది ఒకవేళ కొరియర్లో డ్యామేజ్ జరిగి మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు బ్రేక్ అయి ఉంటే ఇన్సూరెన్స్ అనేది కవర్ కాదు. అందువలన మీరు కంపెనీ నుంచి నేరుగా కొనండి, లేదా డిస్ట్రిబ్యూటర్ వద్ద కొనుక్కోండి. ఇలా చేస్తే మీకు ఒరిజినల్ బిల్ కూడా లభిస్తుంది. Indusviva నేరుగా ప్రజలకు ప్రొడక్ట్స్ని సప్లై చేస్తుంది. దీనికి ఎటువంటి మధ్యవర్తులు లేరు, అంటే మీడియేటర్ లేని వ్యవస్థను ఈ కంపెనీ అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ipulse గురించి మరింత సమాచారం అంటే clinical validation, scientific validation, publications, patents కొరకు I dash pulse dot in వెబ్సైట్ని చూడండి. మరియు కంపెనీ వివరాల కోసం ఐఎన్ డాట్ Indusviva డాట్ కామ్ని చూడండి. దీనికి సంబంధించిన అన్ని లింక్స్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, అక్కడ చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ipulse అమృతంతో సమానం. మా ఇంట్లో అందరం మేము వాడుకుంటున్నాము, మేము అందరికీ రికమెండ్ చేస్తున్నాము. మీ ఇంట్లో కూడా మీరు అందరూ వాడుకోండి. హ్యాపీ అండ్ హెల్తీ లైఫ్ని లీడ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Have a nice day.